ఆఖరి జత వరకు కూడా ఈ రోజు బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలన్నీ అక్కడొకరు అక్కడొకరు ఉండండి. కమిటీ సభ్యులు కూడా కొంచెం దూరంగా ఉండాలి, సహకరించాలి. అటు చివరిన కోర్టులకు ఎవరు రానియద్దు, మలుపుకునే దగ్గర ఇబ్బంది. శ్రీ పుచ్చకాయల శోభారతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల, నాగోపల్పాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం బజరంగి ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ వీడియో ఏమవుతుంది? ఈ వీడియోది నేను చేస్తా లైవ్.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఏళ్ళతో. ఆహా! పుచ్చకాయల శోభారతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఎంకరేజ్ చేయాలి ప్రతి జతను కూడా చప్పట్లతో, ఏళ్లతో. ఆఖరి జత వరకు కూడా ఈ రోజు కురుక్షేత్ర మహాసంగ్రామమే. హెవీ హెవీ కాంపిటీషన్ జతలన్నీ ఈ రోజు. రేపు పెద్ద బండ సీనియర్స్ లక్ష ఇరవై వేల రూపాయలు రేపు. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం బజరంగి. ఆహా! రావాలి జనాల్లో సందడి రావాలి. ఆహా! మనీ ప్రదర్శన కార్యక్రమాలు మొత్తం కూడా ఆరు రోజుల పాటు S R K bulls YouTube channel, Mella Cheruvu గిత్తలు యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. ఎంఎస్ పల్నాడు వైబ్స్ ద్వారా లైవ్ వస్తుంది. దూర ప్రాంతాల్లో రైతు సోదరులందరూ కూడా తిలకించే విధంగా లైవ్లు ఏర్పాటు చేశారు నిర్వాహక కమిటీ పెద్దలు.
ఆహా! ముందంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం బజరంగి. ఆహా! కేకా! ఆహా! రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్ళతో సంక్రాంతి సంబరాలు. రేపు సీనియర్స్ విభాగము లక్ష ఇరవై వేల రూపాయలతో రేపు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన. ఎల్లుండి న్యూ కేటగిరీ విభాగానికి పదహారో తారీఖున, పదిహేడో తారీఖున పాలపల్ల విభాగానికి, పద్దెనిమిదో తారీఖున రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శోభారతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం బజరంగి. ఆహా! ఆఖరి జత వరకు కూడా ఈ రోజు హేమాహేమి జతలున్నాయి. మొత్తం పదిహేడు జతలు. ఆహాహా! బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత బయలుదేరి రావాలి. ఓం వైభవ్ జత. ఆహా! ఆహా! జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్లతో ఎంకరేజ్ చేయాలి. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత రావాలి.
హలో, ఏమన్నా అర్థం కాల. యూరియా కట్టాలి నైలాయా
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా?
కాదు అనుమతి
ఒక నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది.
ప్రతి జతకు ప్రత్యేకంగా ఈరోజు పింగాణి కప్పులు అందిస్తున్నటువంటి వ్యక్తి ముళ్ళపూడి కొండయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు Apparao, single trustee board chairman వేదిక మీదకి వచ్చి వారి స్థానాన్ని అలంకరించి నెక్స్ట్ జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఆహా, ఏడున్నర అయింది. ఎవరు రావాలా? ఆహా అన్నా తొందరగా కట్టు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కొమరం భీం బజరంగి ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, కేక, జనాల్లో సందడి రావాలి చప్పట్లతో వేళ్లతో. ఆహా, కేక కేక, ఎంకరేజ్ చేయాలి. ఆహా, కేక ఆహా, ఎంకరేజ్ చేయాలి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. కొమరం భీం బజరంగి ప్రదర్శనిస్తున్నాయి. గుర్రమ్మకు కౌశల్యారెడ్డి గారు, కుంజనపల్లి వారు రావాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమా ఏమి జతలున్నా ఈ రోజు ఆఖరి జత వరకు కూడా ఎక్కడ చప్పట్లు. పది నిమిషములున్నది మీకు సమయము, పది నిమిషములున్నది. బర్రముక్కు కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి వారి జత రెడీగా ఉండాలి వెంటనే. తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ఆ తదుపరి కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్ళతో. ప్రస్తుతానికి మొదటి స్థానములో వైఎస్బి బుల్స్ ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు వారి జత మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు అడుగులు, మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగి. ఆహా! పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, ప్రకాశం జిల్లా. ఆహా!
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శోభారతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కొమరం భీం బజరంగి. ఆహా ఆహా కేక అంకరాచారు. ఆహాహాహా. వెంకట్రావు గారు, నువ్వు ఆడ కూర్చున్నావు, జాగ్రత్త. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శోభారతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కొమరం భీం బజరంగి. బుర్రమొక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత. ఐదు నిమిషములున్నది సమయము, ఐదు నిమిషములున్నది.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. లైన్లు పోయాలి. నాలుగు నిమిషములున్నది. సమయము నాలుగు నిమిషములున్నది. పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, ప్రకాశం జిల్లా కొమరం భీం బజరంగి. మూడు నిమిషములున్నది. సమయము మూడు నిమిషములున్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. లైన్లు పోయాలి మొత్తం. ఈ జత అయిపోగానే లైన్లు పోసేయాలి. ఒక పది నిమిషాల టైం ఉంటుంది. ఆ మూటలు కట్టేస్తారు. మూటలు బిగించాలి గట్టిగా. బండ పైన జరుగుతున్నాయి కమిటీ వాళ్ళు. రెండు నిమిషములున్నది. సమయం రెండు నిమిషములున్నది. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నువ్వా నేనా? ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతాన్ని మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా కేకా పంతులు గారు, ఆహా కేకా.
జనాల్లో సందడి రావాలి. రెండు వందల ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి రౌండ్లో. ఆహా! పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏ జతకి ఆ జతే కాంపిటీషన్. హోరే కురుక్షేత్ర మహాసంగ్రామము. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పదమూడు రెండు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. ఆహాహా! కేక! ఏకమచాలు! ఆహా! సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. హోలీగా పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా కొమరం భీం బజరంగి జత లాగిన దూరము పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట ఎనభై మూడు అడుగులు మూడు అంగుళములు, నాలుగు వేల ఎనభై మూడు అడుగులు మూడు అంగుళములు, నాలుగు వేల ఎనభై మూడు అడుగుల మూడు అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక ఐదు నిమిషాలు.